బ్రాహ్మణులకు అవమానం జరిగిందండి. అంచేత మీరు దీనికి పరిష్కారం ఏ రకంగా చేస్తారు? మీకు తెలియదు అంటే మేము ఊరుకోము. అండ్ ఇంకోటి, ఎవరు ఆ కార్యక్రమం చేస్తారో మీ అబ్బాయికి తెలుసు. అంచేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది, ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది. ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం. వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను, వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు.
హలో, ఎవరండి?
మీరు రెండు రోజులు టైం పెట్టాము. ఆ రెండు రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి.
రెండు రోజులు
ఆ, ఆ.
మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదండి, ఓన్లీ క్షమాపణ క్షమాపణ చెప్పడమే.
చెప్తాను, నేను ఫోన్ చేస్తాను ఒకసారి.
అంటే ఇదే ఇదే పరిస్థితిలో అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు.
అంతే. వందనాలండి, వందనాలండి, పడి అంతే.
అంటే ఉదాహరణగా చెప్పాలంటే నేను చాలా కోపంగా ఉన్నాను.
కొడుకులు చేస్తారు కదా మరి.
తోలు తీసేయాలి ఒక్కొక్కళ్ళు, నేను తొక్క తీసేయాలి ఒక్కొక్కరిని.
అంతేనండి.
అర్చకులు అన్న వాళ్ళు కూడా తొక్క తీసేయాలి ఒక్కొక్కళ్ళు. నేను అర్చకులు కానీ పురోహితులు కానీ ఏదైనా అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి అర్చకులకి పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను. అది నేను మామూలు కాదు, ఇప్పుడే చెప్తున్నానండి. మీ మేమేమనం, మేము తిట్టం కొట్టం, మీ ఇక్కడ తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి. రెండు రోజులు అంతే.
రెండు రోజులు నేను తీసుకొస్తాను, తీసుకొస్తాను, తీసుకో
ఇక్కడ సోమవారం నాడు ఇక్కడికి రావాలి. ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట. పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు. ఇప్పుడు
ఇప్పుడు విషయం ఏంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన్ని అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు తీసుకుని
అంతేనండి,
మరి మా ఊరు రానంటున్నాను ఎవరండి, మా పెద్ద మనుషులు ఒప్పుకోకట్టునాలి అని అలాగ నెట్టు.
వచ్చామంటే, ఏ మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి,
సరే ఆగండి.
చెప్పింతానండి.
ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
ఈ రెండు రోజులే తెప్పి చెప్పింతాను.
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము.
సోమవారం లేదండి, నాకేం మాట్లాడాలన్నా నాకు ఇది
అదే ఇప్పుడు ఏంటంటే తల్లి,
నాకు ఆవిడ మీద
అయిపోతుంది,
ఇప్పుడు
ఏమంటే అమ్మా, నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను.
బాధ ఏమీ లేదు.
నేను
ఇప్పుడు
చాలా బాగా చూశారు.
ఒక పెద్ద గౌరవం
అమ్మా
కాదు
పిరాజువాడు కుటుంబం అని, లేకపోతే
అంటే
గంగమ్మ తల్లి
మీరు ఎవరు నాకు తెలియని
మీరు అలా
అంటేనే మనకి
వాళ్ళు.
కాదండి, మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు,
కర్త కర్మ క్రియ ఆ
అందుకే
మీరు ఆవిడ కోసం కూడా
తల్లే
లేదా నేను
చెప్పారు.
మనకి అంతానే మొత్తం అంతానే.
మాట్లాడలేకపోయాను.
నీ పెద్ద ఇక్కడ మన మనంతా కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం
అంతే,
తీసేయాలి.
పరిష్కారం చూపి తొలగించాలి.
తొలగించాలి, చూపించాలి.
అది మీకు మీ మీద మాకు ఏ పని ఇది లేదు, కోపం లేదు. నువ్వు నువ్వు నా నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
ఇప్పుడు వాళ్ళు చేసే ఇక పైకి వెళ్తున్నారనుకో, పాడు చేసినందుకు వచ్చి అలాగే
అమ్మా అమ్మా నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టేనా?
ఏ అసలు
ఎన్ని తిట్లు తిట్టేవాడిని, ఎంత కోపంగా ఉండేవాడిను.
శాంతగా ఉన్నాడు అతను,
ఆయన ఆవేదన చూడండి మరి.
ఎన్నాళ్ళు
ఎందుకంటే
శాంతగా ఉన్నాడు.
మీరు బాధపడే
వీడు తీసేస్తున్నారండి.
ఇతను ఎంట ఉండిపోయానండి.
భయం వేసేస్తుంది నాకు.
ఆయన బాధ ఆయన బాధ ఆయన ఆవేదన చూడాలి కదా.
నేను నాకు భయం
మరి మనం
ఇతను ఎంట ఉండిపోయాను.
వేసేస్తాను వీళ్ళు పెళ్లి చేయాలంటే వీడియోలు తీసేస్తున్నారు.
ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి బాధ వస్తే
ఇన్నాళ్ళు
పశువులో వీళ్ళు
ఆ కుటుంబానికి మంచిది
తిట్టేసేవాడు, అందులో తిట్టేసేవాడు.
మాకు ఇక్కడ వేరే గతి లేదు.
కాదమ్మా. మేము చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు. ఒక బ్రాహ్మణుడు ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా
ఆ.
ఇక్కడ నేను బతకాలక్కర్లేదు, ఊళ్ళో పెళ్లి నేను
కీడు.
ఇన్నాళ్ళు
చేసుకోలక్కర్లేదు నేను.
అది మేము చెప్పేది.
తిట్టేసేవాడు, అందులో తిట్టేసేవాడు.
అప్పుడు ఎట్లా వాళ్ళు అప్పుడు.